నెక్స్ట్ ఫోర్త్ వన్ అనాహత చక్రము. ఇది హృదయ భాగంలో ఉంటుంది. అర్థమవుతుందా? డబ్బు పట్ల మనకి ప్రేమ ఉండాలి. మన అవసరాలను తీర్చిన డబ్బుకి కృతజ్ఞత తెలిపేంత. అర్థమవుతుందా? మనకు సహాయం చేసిన వాళ్ళ పట్ల ప్రేమ ఉండాలి. ఎంత చిన్న సహాయం చేసినా సరే ఎదుటి మనిషి పట్ల ప్రేమ భావం ఎప్పుడూ ఉండాలి మనకి. ఎదుటి వాళ్ళని ఎప్పుడూ జడ్జి చేయకుండా ఉండాలి. అందరినీ ప్రేమించగలగాలి. అందరిలో ఒకరిగా మనం ఉండగలగాలి. అలాగే మన జీవితంలో ఎంతో ముఖ్యమైనది డబ్బు కాబట్టి డబ్బు పట్ల మీరు ప్రేమను పెంచుకోండి. డబ్బు గురించి ఎక్కువగా మాట్లాడడం అలవాటుగా చేసుకోండి. పాజిటివ్ అఫర్మేషన్స్ చేయండి. అలాగే డబ్బుని దానం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉండండి. ఉన్న దాంట్లోనే దానం చేయడం అలవాటుగా చేసుకోండి. ఎవరికైనా కష్టం వచ్చింది అంటే కొంచెమైనా మీ వైపు నుంచి వాళ్ళకి సహాయం అందేలా చూడండి. ఓకేనా? ఈ అనాహత చక్రంలో బ్లాకేజెస్ ఏర్పడితే ఏమవుతుంది అంటే, అమ్మో డబ్బు గురించి భయం మొదలవుతుంది మీకు. అప్పులు చేయడం అలవాటైపోతుంది. వాటిని తెచ్చే మార్గాలు మీ దాకా రావు. మార్గాలను మీరు ఎంత వెతికినా కూడా మీరేమీ చేయలేరు. ఎందుకంటే అపనమ్మకం ఏర్పడుతుంది డబ్బు పట్ల మీకు. నేను సంపాదించలేనేమో, అందరిలో నేను ఉండలేనేమో, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారు. మీ మీద మీకు ప్రేమ తగ్గిపోతుంది. అన్ని చోట్ల కూడా మీకు విలువ అనేది తగ్గిపోతుంది. కాబట్టి అనాహత చక్ర activation అనేది కంపల్సరీ ఉండాలి లైఫ్లో. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఎప్పుడూ కూడా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి అన్నిటి పట్ల. ప్రతిరోజు 100 గ్రాటిట్యూడ్స్ రాయడం అలవాటుగా చేసుకోండి. మీ దగ్గర ఏది ఉన్నా, ఈవెన్ 10 రూపాయలు కాయిన్ ఉన్నా సరే, నా దగ్గర ఈరోజు 10 రూపాయలు ఉన్నందుకు విశ్వమా నీకు కృతజ్ఞతలు. నా ఇంట్లో నేను ఈ కరెంట్, ఈ విద్యుత్ వల్ల నేను చాలా కరెంట్ లేకుండా ఇప్పుడు ఎవరు కూడా ఉండలేకపోతున్నాం కదా, అది ఉండడం వల్ల, దాన్ని ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి, యూనివర్స్కి కృతజ్ఞతలు తెలపడం అలవాటుగా చేసుకోండి. ఈవెన్ మీ లైన్ మ్యాన్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు మన కోసం వాననక ఎండనక కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి కృతజ్ఞతలు రాయండి. ఇకపోతే మీరు కిచెన్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏవేవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో వాటన్నిటికీ కృతజ్ఞతలు రాయండి. మీ ఇంట్లో ఏసీ వేసుకోకుండా ఇప్పుడు ఎవ్వరికీ గడవట్లా, దానికి కృతజ్ఞత చెప్పండి. ఫ్యాన్స్కి చెప్పండి, టీవీకి చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్ ఫోన్కి చెప్పండి. ఇలాంటి మంచి మంచి మాటలు చెప్పే వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పండి. ఇలా మనం కృతజ్ఞత చెప్పాలి అని అనుకుంటే హార్ట్ఫుల్గా దేనికైనా చెప్పొచ్చండి. ఓకేనా? 100 కృతజ్ఞతలు రాయడం అలవాటుగా చేసుకోండి. జీవితం ఎంత బాగా మారిపోతుంది అంటే మీ హృదయం అంతా ప్రేమతత్వంతో నిండిపోతుంది. ఎవరిని జడ్జి చేయరు మీరే. ఈ అనాహత చక్రం activation జరిగితే చాలు, లైఫ్ అంత అద్భుతంగా ఉంటుంది.